కర్నూలు నగరంలో ఉపాధి లేక యువత అల్లాడుతుంటే పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధి ఫలాలు కొందరికే లభిస్తున్నాయని, పాలకుల విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు ఐక్యంగా ప్రజా ఉద్యమాలు చేసినప్పుడే నగరం అభివృద్ధి చెందుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు అన్నారు. స్థానిక జిల్లా పరిషత్లోని ఎంపీపీ హాల్లో సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన కర్నూలు నగర అభివృద్ధిపై సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా బాబురావు హాజరై మాట్లాడారు. నగరాల్లో జనాభా పెరిగినంత వేగంగా వారికి కావాల్సినటువంటి కనీస అవసరాలు తీర్చడంలో పాలకులు, అధికారులు దృష్టి సారించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పాలకులు కార్పొరేట్ల కోసమే పనిచేస్తున్నారని, ప్రజల కోసం, నగరాల అభివృద్ధి కోసం పనిచేయడం లేదని చెప్పారు. నగరం సర్వతోముఖ అభివృద్ధి చెందాలంటే ప్రజా ఉద్యమాల వారసత్వంతో ముందుకు వెళ్లాలని సూచించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి D Ghouse Desai, chamber of commerce chairman Vijay Kumar Reddy, A camp colony నాయకులు మహేశ్వర్ రెడ్డి, ప్రశాంత్, విశ్రాంత అర్థశాస్త్ర ప్రొఫెసర్ ఎస్ మన్సూర్ రహమాన్, శ్రామిక మహిళా సంఘం జిల్లా convener P Nirmala, C P M old city కార్యదర్శి ఎం రాజశేఖర్ మాట్లాడారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు వంచిబాబు, అరుణ, నరసింహ, విజయ్, నగేష్, నగర నాయకులు శ్యామల, అబ్దుల్ దేశాయ్, షరీఫ్, రామకృష్ణ, సుధాకరప్ప, నరసింహులు, ప్రభాకర్ మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పెద్ద పెద్ద భవంతులు వస్తున్నాయి, స్టార్ హోటల్ వస్తున్నాయి, అలాగే ఇంటర్నేషనల్ కంపెనీలు వస్తున్నాయి. మన ఓలా ఊబర్ కాకుండా స్విగ్గీ, జొమాటో మనకి అన్ని అభివృద్ధి కనబడుతూ ఉంది. కానీ సమస్య పట్టణాలు అభివృద్ధి చెందుతున్నా ఆ అభివృద్ధి ఫలాలు మాత్రం కొంతమందికే అందుతున్నాయి. పట్టణాల్లో, నగరాల్లో, మన కర్నూలుతో సహా ఉన్నటువంటి నగరాలు అత్యధిక మంది ప్రజలు పేద మధ్యతరగతి ప్రజలే కాదు, అందరూ సౌకర్యాలు లేక, తగినంత ఆదాయాలు లేక అసమానతలతో ఉండిపోయారు. అందుకే ఇవాళ మనకు కావాల్సింది ఏమిటి? నగరాలు చాలా ముఖ్యమైనవి. దేశ జనాభాలో ముప్పై ఐదు శాతం పట్టణాలు, నగరాల్లో జనాభా ఉన్నారు. కానీ ఉత్పత్తిలో చూస్తే మన దేశ జీడిపిలో అరవై మూడు శాతం పట్టణాల నుండే వస్తుంది. రేపు రెండు వేల ముప్పై నాటికి మన దేశ ఉత్పత్తిలో డెబ్బై ఐదు శాతం పట్టణాల నుండే జరుగుతుంది. ఉత్పత్తిలో చాలా కీలకమైన పాత్ర ఉండేటువంటి ఈ పట్టణాల మీద, నగరాల మీద ప్రభుత్వాల దృష్టి లేదు. ప్రభుత్వాల దృష్టి ఎలా ఉంది? మనకు కావాల్సింది సిటీలు టౌన్స్ అన్ని కూడా ప్రజల కోసం నగరాలు ఉండాలి, కార్పొరేట్ల కోసం నగరాలు కాదు. వాళ్ళ ప్రభుత్వాలు నిర్మిస్తున్నటువంటి నగరాలన్నీ కార్పొరేట్ నగరాలుగా మారుస్తున్నారు, ప్రజలను మాత్రం విస్మరిస్తున్నారు. ఇందాక ప్రొఫెసర్ గారు చెప్పారు, స్మార్ట్ సిటీ మనం కోల్పోయామని. నిజమే, కానీ స్మార్ట్ సిటీలు ఉన్న చోట్ల కూడా అవి ఒక ప్రైవేట్ నగరాలని ప్రభుత్వాలు నిర్మిస్తూ ఉన్నారు. అది విశాఖపట్నం అయినా, ఇప్పుడు అమరావతి అయినా, హైదరాబాద్ అయినా. ఉన్న పాత నగరాలు కాదు, కొత్త నగరాలు కార్పొరేట్ల కోసం, బడా కంపెనీల కోసం నగరాలు నిర్మిస్తున్నారు. అందుకే కూడా అభివృద్ధి గురించి మనం మాట్లాడుతున్నామంటే ఇప్పుడు అవలంబిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రణాళికలు ఈ పట్టణాల్లో ఉన్న ప్రజలకి.